వారు సిద్ధపడిన తర్వాత, ఈ రీతిగా సిద్ధపడిన తర్వాత ఏం చెప్పాడంటే దేవుడు మోషేతో చెప్పాడు. మరలా 18, 18, 18 చదువుదాం.
దేవునిని ఎదుర్కొనుటకు యెహోవా అగ్నితో, యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున
18వ వచనం చదువుకుందాం. యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున
అదంతయు ధూమమయమై ఉండెను.
అదంతయు ధూమమయమై ఉండెను.
దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను.
దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను.
పర్వతమంతయు మిక్కిలి కంపించెను.
పర్వతమంతయు మిక్కిలి కంపించెను.
ఆ మూడవ
పైన ఉన్నటువంటి 16వ వచనం మనం చదివితే, మూడవ నాడు ఈ 2 రోజులు ఇజ్రాయేలు ప్రజలందరూ మరియు మోషే, అహరోనులు, మిర్యాము నాయకులుగా ఉన్నటువంటి వీరందరూ దేవుడు సెలవిచ్చినటువంటి రీతిగా తమ్మును తాము, వారి ఇంటిని, వారి ఒంటిని పరిశుద్ధపరచుకున్న తర్వాత దేవుడు చెప్పాడు, ఒక సూచన ఇచ్చాడు. మోషే, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకున్న తర్వాత సీనాయి పర్వతం మీద దేవాది దేవుడు దిగి వచ్చేటప్పుడు, యెహోవా దేవుడు దిగి వచ్చినప్పుడు ఒక బూర ధ్వని, మహాధ్వని గల బూర శబ్దం వినిపించబడుతుంది. అప్పుడే ప్రభు దిగి వస్తాడు, దేవాది దేవుడు దిగి వస్తాడు. యెహోవా దేవుడు దిగి వచ్చే సమయంలో ఈ బూర శబ్దము, మహాధ్వని గల శబ్దం వినిపించబడుతుంది. ఇదే మీకు గుర్తు. ఆ శబ్దం వచ్చినప్పుడు అక్కడ సీనాయి పర్వతం చుట్టూరా కూడా ఎలా ఉంటుందంటే ఉరుములతోనూ మెరుపులతోనూ, అలాగే సాంద్ర మేఘములు కమ్ముకొనును, తెల్లని మేఘములు నింపబడి ఉంటాయి. ఉరుములు వస్తాయి, మెరుపులు కలుగుతాయి, మహాభయంకరమైనటువంటి బూరధ్వని, మహాధ్వని వినిపించబడుతుంది. అలాగే దేవుని యొక్క మహిమ ధూపం వలె ఆ ప్రాంతం అంతా కూడా ఆవరించబడి ఉంటుంది. దీనిని చూసి మీరు భయపడవద్దు. నా ప్రజలైనటువంటి వారు భయపడతారు మోషే, కానీ వారికి ముందుగానే చెప్పాడు దేవుడు, ఇలాగ జరుగుతుంది మీరు వచ్చినప్పుడు, కాబట్టి ప్రజలకు బోధించు. వారు ముందుగానే తెలుసుకుంటే మనం భయపడం కదా. రాబోయే ఆపద గురించి మనకు ఎప్పుడైనా తెలిసిందనుకోండి, రాబోయే రేపు నాకు అనారోగ్యం బాగాలేదు అని నేను అనుకున్నాను అనుకోండి, ఈ రోజే నేను సిద్ధపడతాను, అంతేనా? మంచి మందులు కొనుక్కొని నా దగ్గర పెట్టుకుంటాను, లేదంటే ముందుగానే వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను చూపించుకోగలను. కానీ రేపు వచ్చే ఆ సంభవాలు, రేపు వచ్చే శ్రమలు కానీ ఇరుకులు కానీ మనకు తెలియదు. కానీ ఆ దినాల్లో దేవుడు ముందుగానే చెప్పాడు. ఇప్పుడైతే మనకు తెలియదు, కానీ దేవుడు మూడో రోజున జరగబోయే సంగతిని ముందుగానే ప్రకటించాడు. ఆ రీతిగానే ప్రజలందరూ కూడా సిద్ధపడి సీనాయి పర్వతం దగ్గరకు వచ్చారట. వచ్చిన తర్వాత ఈ రీతిగా ఉన్నప్పుడు యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చాడు. 18వ వచనంలో రాయబడింది, యెహోవా దేవుడు మోషేతో మరియు తన ప్రజలతో మాట్లాడటానికి తన స్వరముతో మాట్లాడి ఆ 10 ఆజ్ఞలు రాసి ఇవ్వడానికి సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినట్లుగా 18వ వచనం మరియు 19వ వచనం ఇంకా చివరి వరకు మనం చదివినట్లయితే ఇక్కడంతా కూడా వ్రాయబడి ఉంటుంది. అయితే దేవుని యొక్క కంఠస్వరము చేత దేవుడు తన 10 ఆజ్ఞలు రాస్తూ ఉన్నప్పుడు తన రాతి పలకల మీద తన సొంత వ్రేలితో ఆ 10 ఆజ్ఞలు ప్రమాణ వాక్యములు రాస్తూ ఉన్నప్పుడు, ఒక్కొక్క ఆజ్ఞ రాస్తూ ఉన్నప్పుడు దేవుడు తన కంఠస్వరంతో మాట్లాడుతూ రాస్తున్నాడంట. తన కంఠస్వరంతో చెప్తూ ప్రజలందరూ వినాలని రప్పించాడు కదా మూడవ దినమందున. ఆ రోజున దేవుడు ఆ అగ్నితో పాటుగా సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చిన తర్వాత ఆ ప్రమాణ వాక్యమును 10 ఆజ్ఞలు రాసేటప్పుడు ఆయన రాతి మీద రాస్తూ ఒక్కొక్క ఆజ్ఞలు రాస్తూ ఉన్నప్పుడు తన కంఠ స్వరంతో పలికినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. 19వ వచనం చదివినట్లయితే మనము,
ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత
ఆ బూర ధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠ స్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను.
అతనికి ఉత్తరమిచ్చుచుండెను.
యెహోవా సీనాయి పర్వతం మీదికి అనగా ఆ పర్వత శిఖరం మీదికి దిగివచ్చెను. యెహోవా పర్వత శిఖరం మీదికి రమ్మని మోషేను పిలువగా మోషే ఎక్కిపోయెను. ప్రజలందరూ కూడా ఆ సీనాయి పర్వతం చుట్టూరా నిలబడి ఉన్నారు. పరిశుద్ధపరచుకొని దేవుని సన్నిధికి, దేవుడే సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆ పర్వతం చుట్టూరా దేవుని సన్నిధి ఉన్నదా లేదా? మందిరాన్ని మనం అంటున్నాం, ఏమని అంటున్నాం అంటే ఇది పరిశుద్ధ మందిరం అంటున్నాం. ఎందుకంటే ఆనాడు దేవుడు అందరికీ కనిపించాడు, కానీ ఈ దినాల్లో కనపడలేదు. అయితే ఆత్మ కన్నులతో మనం చూస్తున్నాం కాబట్టి దేవునిని నమ్మిన వారే ధన్యులట, చూడకుండా నమ్మినటువంటి వారు ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అయితే ఈ దేవుని మందిరంలో దేవుని మనం చూడట్లేదు, కానీ ఆత్మ రూపంలో దేవుడు ఉన్నాడు అని మనం విశ్వాసంతో నమ్మకంతో ఉన్నాం. అయితే ఆ దినాలలో దేవుడు ప్రతిసారి ఏ మనుషులకు ఏ కష్టం వచ్చినా, తన బిడ్డలకు ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి అవసరత అయినా దేవుడు దిగి వచ్చేవాడు. కానీ దర్శనం అనేది ఆయన రూపాన్ని చూపించడు, కానీ ఆయన దిగి వస్తాడు, స్వరంతో మాట్లాడి వారి యొక్క అవసరతను తీర్చి మరలా పరలోకానికి ఎక్కి వెళ్ళేవాడు. ఈ రీతిగా ఆ దినాల్లో ఉండేది. అబ్బా, మనమైతే అప్పుడు పుట్టుంటే చాలా బాగుండేది, ఎందుకంటే దేవుని స్వరాన్ని వినేవాళ్ళు కదా. కానీ ఆ రోజున మనం పుట్టకపోయినా కానీ, ఆ రోజున మనం దేవుని స్వరాన్ని వినకపోయినా కానీ, ఈ పరిశుద్ధ లేఖనంలో ఉన్నటువంటి సత్యాలను గ్రహించి మన మనసులో ఉంచుకొని దేవుని నమ్మితే చాలు, ధన్యులమవుతాం. అయితే మోషేకు సెలవిచ్చినటువంటి దేవుడు ఈ 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ 10 ఆజ్ఞలు ఇవ్వక ముందు కూడా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞగా ఇచ్చాడు. ఇది చేయొద్దు, అది చేయొద్దు అని చెప్పాడు. కానీ ఎవరు వినలేదు, ఎవరు కూడా వినలేదు. ఏదెను వనంలో అవ్వ వినిందా? విన్నదా? వినలేదు. మరి కయీను, ఏశావు విన్నాడా? కయీను ఉన్నాడా? ఇలా చూసుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు దేవుని మాట విననటువంటి వారు. దేవుని మాట వినకుండా దేవుని నుండి దూరమైనటువంటి వారు చాలా మంది. అందుకే దేవుడు ఏం చేశాడంటే కొన్ని సూత్రాలు ప్రజలకు ఇవ్వాలి, కొన్ని వాగ్దానాలు దేవుడు ప్రజలకు ఇవ్వాలనుకున్నాడు, కొన్ని ప్రమాణ వాక్యాలు ప్రజలలో కట్టుబాట్లు ఉంచాలి. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇవన్నీ తెలియజేయాలనుకున్నాడు దేవుడు. అందుకే 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ 10 ఆజ్ఞల యొక్క సారాంశం ఏంటంటే, దేవుడు ప్రేమ స్వరూపి అని చెప్తున్నాం కదా మనం. దేవుడు ప్రేమ స్వరూపి, ఆయనే ప్రేమై ఉన్నాడు. దేవాది దేవుడు ప్రేమై ఉన్నాడు. కాబట్టి ప్రేమై ఉన్నటువంటి దేవుడు తన ప్రేమను ఈ 10 ఆజ్ఞల్లో పెట్టి, తన ప్రేమను, తన యొక్క శక్తిని, తన యొక్క మహిమను ఈ 10 ఆజ్ఞల్లో సమకూర్చి మనుషులందరికీ ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. చాలా మంది చెప్తున్నట్టుగా 10 ఆజ్ఞలు కొట్టేశారు అనుకుందాం. 10 ఆజ్ఞలు కొట్టేస్తే చాలాసార్లు పాస్టర్ గారు ప్రకటించే ఉంటాడు. అయితే ఇది సమయం కాబట్టి నేను మరొకసారి ఒక మాట చెప్తాను. 10 ఆజ్ఞలు కొట్టేశాడు అనుకుందాం. ఇక నువ్వు దొంగతనం చేయాల్సిన పని లేదు, అంటే చేశావు అని నువ్వు గ్రహించాల్సిన పని లేదు, చేసుకోవచ్చు. నువ్వు బ్రతికి ఉన్నంతకాలం నువ్వు దొంగగానే జీవించవచ్చు, నువ్వు వ్యభిచారిగానే జీవించవచ్చు, నీ తల్లిదండ్రులు నువ్వు కొట్టచ్చు, తిట్టచ్చు, నీకు దేవుడు అవసరం లేదు. ఎన్నో చెట్లు పుట్లను మొక్కోవచ్చు, ఎందుకంటే 10 ఆజ్ఞలు లేవు కదా, దేవుడు కొట్టేశాడు కదా. ఇవన్నీ నీకు సులభం అయిపోతాయి, ఇవన్నీ నువ్వు చేయొచ్చు. నీ పొరుగు వాని ఇల్లును కూడా నువ్వు ఆక్రమించుకోవచ్చు. నీ పొరుగు వాని తగు గేదెలు, ఎద్దులు, మేకలు, గొర్రెలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నింటిని కూడా నువ్వు స్వాధీనం చేసుకోవచ్చు. ఇది తప్పు కాదు అని కొట్టివేయడంలో అర్థం ఇది. దేవుడు కనుక 10 ఆజ్ఞలు కొట్టివేస్తే ఇవన్నీ మీరు చేసుకోవచ్చు అని అర్థం. అంటే మనుషులకు కావాల్సింది ఏంటి? చేయకూడదు అని దేవుడు చెప్తున్నాడు కదా, ఇది మాకు అవసరం లేదు, మేము చేస్తామని చెప్తున్నారు. దేవుడు కొట్టేస్తాడంటే మేము ఈ తప్పులన్నీ చేస్తామని అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే 10 ఆజ్ఞలు కొట్టివేయబడితే ఈ తప్పులన్నీ మేము చేస్తాం, మా ఇష్టానుసారంగా మేము జీవిస్తామనే మాట. అయితే దేవుడు సమస్త మానవాళికి, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనుషుడికి రంగు లేదు, రూపు లేదు, భాష లేదు, భేదం లేదు, కులం లేదు, మతం లేదు. ఈ భూమిని సృష్టించినటువంటి దేవాది దేవుడు ప్రతి మనిషికి ఇచ్చినటువంటి ప్రమాణ వాక్యములే 10 సూత్రంలో 10 వాగ్దానములు ఇచ్చాడు దేవుడు. ఇవన్నీ మనం పాటించినట్లయితే, వీటి ద్వారా మన జీవితాలు కట్టుకున్నట్లయితే దేవునికి దగ్గరగా, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం చేయగలం. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆ ప్రేమ గల దేవుడే ఈ 10 ఆజ్ఞల్లో ప్రేమను దాచిపెట్టాడు. ఆ ప్రేమను దాచి మనకు పంచాడు. దీని ప్రకారం మీరు జీవించండి, దీని ప్రకారం మీరు అనుసరించండి, దీని ప్రకారం మీరు నేర్చుకోనండి అని కట్టడలు ఇచ్చాడు. కట్టడ లేకపోతే ఎలా ఉంటుందంటే, సామెతల గ్రంథంలో ఒక మాట చెప్పబడుతుంది ఏంటంటే, నోటికి కట్టడ లేకపోతే ఆ నోరు ఎలా ఉంటుందంటే ఇక దాని ఇష్టం, ఎలాగైనా మాట్లాడగలరు. నోటికి కట్టు లేకపోతే అంతే కదా. నోటికి కళ్ళెం వేయాలంట దేవుడు. యాకోబు పత్రికలో రాస్తాడు, నోటికి కళ్ళెం పెట్టాలి. కళ్ళెం అంటే నీ మాటలు, నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కూడా నువ్వు ఆలోచించి మాట్లాడు, సమయోచితమైనటువంటి మాటలు మాట్లాడని దాని అర్థం. కాబట్టి దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని 10 ఆజ్ఞల ద్వారా దేవుడు ఇచ్చినటువంటి ఈ పాఠం మన జీవితాల్లో మనం అన్వయించుకొని ఈ 10 ఆజ్ఞల ప్రకారంగా మనం జీవించాలని. ఇంకా చాలా పాఠం ఉంది, కానీ సమయం లేదు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. దేవుడైనటువంటి యెహోవా ఆనాడు దాసుల గృహంలో నుండి, ఆ దాసుల గృహమైనటువంటి ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేల్ ప్రజలను తీసుకుని వచ్చినటువంటి దేవుడు ఈ రోజున నిన్ను నన్ను కూడా నీ పాప దాస్యంలో నుండి, నీ పాప స్థితిలో నుండి ఆయన నిన్ను బయటకు తీసుకువస్తాడు. ఆ రోజున ఇజ్రాయేల్ను దాసుల గృహంలో నుండి తీసుకొచ్చినటువంటి దేవుడే నీ పాప దాస్యంలో నుండి, నీ పాప స్థితిలో నుండి ఆయన నిన్ను బయటకు తీసుకుని వచ్చి నీకు మంచి జీవితాన్ని ఇవ్వడానికే ఆయన చేసినటువంటి ప్రయత్నమే 10 ఆజ్ఞలు సారాంశం. ఈ 10 ఆజ్ఞల ద్వారా పరిశుద్ధ గ్రంథంలో చాలా చోట్ల కూడా మనం ప్రకటన గ్రంథం వరకు చదివితే అందులో చాలా చోట్ల కొత్త నిబంధనలో కూడా 10 ఆజ్ఞలు ఉన్నాయి. దేవుడు ఈ 10 ఆజ్ఞల్లో 4 ఆజ్ఞలు దేవుని ప్రేమించు, దేవుని జ్ఞాపకం చేసుకో ఎప్పుడు అని సెలవిస్తున్నాయి 4 ఆజ్ఞలు. 10 ఆజ్ఞల్లో 4 ఆజ్ఞలు దేవునికి సంబంధించినటువంటి ఆజ్ఞలుగా ఉన్నాయి. ఈ 4 ఆజ్ఞల సారాంశం ఏంటంటే, నేను తప్ప నీకు వేరొక దేవుడు లేడు, దేవుణ్ణి మాత్రమే ప్రేమించు, వేరే ఒకరిని నువ్వు ప్రేమించొద్దని ఈ 4 ఆజ్ఞలు మనకు ప్రకటిస్తున్నాయి. ఇక 6 ఆజ్ఞలు ఉన్నాయి. 6 ఆజ్ఞలు మనుషులకు ఏమని బోధిస్తున్నాయంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నువ్వు నీ శరీరాన్ని నిన్ను ఎలా ప్రేమించుకుంటావో అదే రీతిగా నీవు నీ పొరుగు వారిని ప్రేమించు, నీ పక్కింటి వారిని ప్రేమించు, నీ వెనకింటి వారిని ప్రేమించు, నీ ఎదురింటి వారిని ప్రేమించు. మనం ఒక పాట వినే ఉంటాం చిన్నప్పుడు, మా ఇంటి పేరు పశువుల పాక అనే పాట విన్నారా? పక్కింటి పేరు ఎదురింటి పేరు అని వస్తుంది పాట. అయితే దేవుడు కూడా ఇదే సెలవిస్తున్నాడు. 6 ఆజ్ఞల సారాంశం ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఇదే విషయాన్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన శిష్యులకు అనేక మందికి బోధిస్తూ యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట కూడా ఇదే.
ఏంటంటే, నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, ఆయన ఆజ్ఞలు పాటించు అన్నాడు. ఒక ఆజ్ఞ అన్నాడు. తర్వాత ఇంకా రెండో ఆజ్ఞగా ఏం చెప్పాడంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించని యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పినటువంటి మాట ఇదే. యెహోవా దేవుడు చెప్పిన మాట అదే, యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాట అదే. 10 ఆజ్ఞలు రెండు రూపాల్లో దేవుడు ఇచ్చాడు, రెండుగా చేయబడ్డాయి. ఆ రెండు 4 ఆజ్ఞలు ఒకటి, 6 ఆజ్ఞలు ఒకటి. 4 ఆజ్ఞలు దేవునికి సంబంధించినవి, 6 ఆజ్ఞలు మనుషులందరికీ సంబంధించినటువంటి ఆజ్ఞలుగా దేవుడు వ్రాశాడు. ఇంతటితో ఈ యొక్క పాఠం ముగించబడింది. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని పాఠాన్ని ముగించుకుందాము. ప్రార్థన. మా స్తుతులకు పాత్రుడా మా యేసుదేవ, స్తుతుల మీద ఆసీనుడవైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు తండ్రి నాతో కూడా ఉండి నా ద్వారా తండ్రి ఈ మాటలు పలికించిన దేవా, నీకే వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా. ఈ సమయంలో తండ్రి కూడి వచ్చినటువంటి ప్రతి వారిని అయా ప్రతి వ్యక్తుల జీవితాన్ని నీ సరిచేసి నడిపించమని, అయ్యా నీకు ఇష్టకరమైనటువంటి బిడ్డలుగాను నీ 10 ఆజ్ఞల రూపంలో విరిచినటువంటి ఆ ధర్మశాస్త్రమును, విరిచినటువంటి ఆ ప్రమాణ వాక్యమును ప్రభా ప్రతి వారి జీవితంలో నెరవేర్చుటకు సహాయం దయచేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.